వికలాంగుల కోసం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ప్లాన్ చేయడం జరిగింది. అదే వికలాంగుల బడిబాట కార్యక్రమం. సో ఇప్పుడు నార్మల్ స్కూల్స్లో కూడా, ఇప్పుడు స్కూల్స్ రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి నార్మల్ స్కూల్స్లో కూడా బడిబాట కార్యక్రమం అనేది చాలా ఆ, చురుగ్గా జరుగుతుంది. మరి అదేవిధంగా మరి చాలామంది వికలాంగులు మరి బయట బయటే ఉన్నారు. సో రీసెంట్గా ఒక యూనిసెఫ్ రిపోర్టు ఏం చెప్తుందంటే, జీరో టు సెవెన్ ఇయర్స్ ఉన్న పిల్లల్లో దాదాపుగా తొంభై ఐదు మంది శాతం వికలాంగులు బడి బయటే ఉన్నారు, వాళ్ళు ఏ స్కూల్లోకి ఎన్రోల్ కావట్లేదు అనేది. మాకు వచ్చిన సమాచారం ప్రకారం కూడా మేము నిజామాబాద్ జిల్లాలో దాదాపుగా మూడు వేల మంది ఆ, మానసిక వికలాంగుల్ని ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకుంటే, అందులో దాదాపుగా మూడు వందల మంది మాత్రమే స్పెషల్ ఎడ్యుకేషన్ కోసం రిజిస్ట్రేషన్ అయినారు. మిగతా దాదాపుగా రెండు వేల ఏడు వందల మంది పిల్లలు స్కూల్ బయటే ఉన్నారు. సో జిల్లాకు సంబంధించిన, పాత జిల్లాకు సంబంధించిన సమాచారం ప్రకారం మూడు వేల మంది జీరో టు ఎయిటీన్ ఇయర్స్ ఉన్న మానసిక వికలాంగులు ఉన్నారు. వాళ్ళల్లో కేవలం మూడు వందల మంది మాత్రమే మాత్రమే స్కూల్స్లో అడ్మిట్ అయ్యారు. సో మిగతా రెండు వేల ఏడు వందల మంది స్కూల్ బయటే ఉన్నారు. ఈ ఈ బడిబాట కార్యక్రమం వల్ల ఏం చేయాలనుకున్నాం అంటే, మా దగ్గర ఉన్న సిబ్బంది ఉన్నారు, దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై మంది సిబ్బంది ఉన్నారు. వీళ్ళు డోర్ టు డోర్ పోతున్నారు. నిజాం బోధన్ డివిజన్ మొత్తం కూడా కవర్ చేయాలనేది మా ప్రధాన ఉద్దేశం. సో ఎవరైతే వికలాంగులు గుర్తిస్తామో వాళ్ళకి ఐదు రకాలైన సేవలు మా వా- మా ద్వారా అందిస్తానికి ప్రయత్నం చేస్తాం. ఒకటి ప్రధానంగా స్కూల్స్లో చేర్పించడం. రెండోది వాళ్ళకి కావాల్సిన సహాయ పరికరాలు. ఎందుకంటే ఒక పిల్లవాడు స్కూల్కి పోవాలంటే అవసరమైన సహాయ ఉపకరణాలు అనేది చాలా ముఖ్యం కాబట్టి సహాయ పరికరాలు అందించడం జరుగుతుంది. అదేవిధంగా చాలామందికి పెన్షన్స్ లేవు. సో ఆ, సదరం ఉంది, అన్నీ ఉన్నప్పటికీ ఆ, పెన్షన్ లేదు. దానికి గవర్నమెంట్కి మేము రిప్రజెంట్ చేస్తాము. సో అదేవిధంగా మరి చాలామందికి ఫిజియోథెరపీ, స్పీచ్ థెరపీ ఇలాంటి సర్వీసెస్ కూడా అవసరం ఉంటాయి కాబట్టి ఈ సేవలు కూడా పిల్లలకి అందిస్తానికి, ఉచితంగా అందిస్తానికి ప్రయత్నం చేస్తాము. ఈ సేవలన్నీ ఉచితంగానే వాళ్ళకి అందించడం జరుగుతుంది. సో చాలామంది ఆ, పిల్లలు బడి బయట ఉన్నారు. మరి ఎందుకు ఉన్నారు అంటే, మేము నేర్చుకున్నది అంటే నే మేము అర్థం చేసుకున్నది ఏంటంటే, మానసిక వికలాంగుల పట్ల, అంధుల పట్ల వాళ్ళ తల్లిదండ్రుల్లో ఒక చిన్న చూపు ఉంది, సమాజంలో కూడా ఒక చిన్న చూపు ఉంది. సో ఒక పిల్లవాడిని ఒక తల్లి స్కూల్లో చేర్పించాలంటే పక్క వాళ్ళు చెప్తారు, పిచ్చివాడిని తీసుకుపోయి ఏం చేర్పిస్తావు, వాడు ఏం నార్మల్ పిల్లలంత స్పీడ్గా నేర్చుకోకపోయినా కానీ వాడు సిక్స్త్ స్టాండర్డ్ వరకు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. రీడింగ్, రైటింగ్, ఆర్థమెటిక్ ఇవన్నీ కూడా వాడు నేర్చుకోగలుగుతాడు. కలర్ కాన్సెప్ట్ కానీ, టైం టైం కాన్సెప్ట్ కానీ. అదేవిధంగా మరి ఈ పిల్లలు చాలామంది extra curricular activities like yoga కానివ్వండి, మ్యూజిక్ కానివ్వండి, డ్యాన్స్ కానివ్వండి, ఆటల పోటీలు కానివ్వండి, మా వాళ్ళు నేషనల్ లెవెల్లో గోల్డ్ మెడల్స్ కొట్టిన మానసిక వికలాంగులు కూడా మా దగ్గర ఉన్నారు. సో పిల్లల్ని చదివిస్తే, పిల్లల్ని ఇంట్లోంచి బయటకు తీసుకొస్తేనే వాళ్ళ అభివృద్ధి ఉంటుంది. కాబట్టి నేను ఒక ప్రతి ఒక్క పేరెంట్ని కోరేది ఏంటంటే, పిల్లల్ని బయటకు తీసుకురండి, వాళ్ళని స్కూల్స్లో చేర్పించండి. వాళ్ళు మీ మీద భారం కాకుండా రేపు వాళ్ళు మీకు చేదోడుగా వాదోడుగా ఉంటారు. మోరోవరు ఇప్పుడు నేను చూస్తున్నది ఏంటంటే, మా దగ్గర చదువుకున్న మానసిక వికలాంగులు కొంతమంది చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నారు, కుటుంబాలను పోషిస్తున్నారు. సో ఈ అపోహలు మానేసి మానసిక వికలాంగులు ఏం నేర్చుకుంటారు అనే అపోహ మానేసి వాళ్ళందరినీ కూడా స్కూల్లో చేర్పించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అంధ విద్యార్థులు కూడా మా దగ్గర తొంభై మంది మానసిక అంధ విద్యార్థులు స్కూల్లో చదువుకుంటున్నారు. ఇప్పటి వరకు డెబ్బై ఐదు మంది అంధ విద్యార్థులు టెన్త్ పాస్ అయ్యారు. అందులో ఇరవై ఎనిమిది మంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు ఆల్రెడీ. సో అంటే వాళ్ళని కూడా లిటరేట్గా చేస్తే, అంటే బ్రెయిల్ లిటరేట్గా చేస్తే వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఉద్యోగం వాళ్ళు పొందుకుంటారు. కాబట్టి మేము ఏం కోరుతున్నామంటే పేరెంట్స్ని, అందుల్ని ముఖ్యంగా మీ ఇంట్లో ఒక అంధ విద్యార్థి ఉన్నాడంటే మీ ఇంట్లో ఒక ఉద్యోగం ఉన్నట్టే. కాబట్టి మీరు ఇంట్లో పెట్టుకుంటే ఆ పిల్లవాడు జీవితాన్ని మీరు నష్టపరిచినట్టే. కాబట్టి వాళ్ళందరినీ స్కూల్లో చేర్పించండి. ఎందుకంటే బ్లైండ్ పిల్లలందరికీ కూడా ఏజ్ అప్రోప్రియేట్ ఎడ్యుకేషన్ ఉంటుంది. ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నిండిన తర్వాత వాళ్ళు స్కూల్లో ఉండాల్సిందే. సో ఎందుకంటే వాళ్ళకు టెన్త్ పద్దెనిమిది సంవత్సరాల లోపల అయిపోతే మరి వాడు కూడా నార్మల్ ఎడ్యుకేషన్కి పోతానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పిల్లల్ని అశ్రద్ధ చేయకుండా, ఈ పిల్లలు ఏం చేయగలుగుతారులే అనేది అనుకోకుండా వాళ్ళందరినీ కూడా స్కూల్లో చేర్పించండి. ఎవరికైతే సహాయ ఉపకరణాలు అవసరం ఉన్నాయో వాళ్ళందరికీ కూడా సహాయ ఉపకరణాలు అంటే ట్రైసైకిల్స్ కానీ, వీల్ చైర్స్ కానివ్వండి, హీరింగ్ ఎయిడ్స్ కానివ్వండి, మ్యాగ్నిఫైర్స్ కానివ్వండి, బ్రెయిల్ వాకింగ్ స్టిక్స్ కానివ్వండి, బ్రెయిల్ స్లేట్స్ కానివ్వండి, అన్ని ఉపకరణాలు మేము పిల్లలకి మేము ఈ క్యాంపులో ఐడెంటిఫై చేసిన వాళ్ళకి అనేది ఇవ్వడం జరుగుతుంది. మేము దివ్యాంగుల కోసం పనిచేయడం ప్రారంభించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో స్టార్ట్ చేసినామంటే ముప్పై సంవత్సరాలు అయింది. కాబట్టి ముప్పై సంవత్సరాల వేడుకలు మేము నిజామాబాద్లో చేస్తాము. ఆ వేడుకలు చేసేటప్పుడు ఈ గుర్తించిన పిల్లలందరికీ కూడా సహాయ ఉపకరణాలను ఉచితంగా అందించడం జరుగుతుంది. కాబట్టి బోధన్ దివ్యాంగుల, ముఖ్యంగా దివ్యాంగుల తల్లిదండ్రులు మీ పిల్లలని క్యాంప్కి తీసుకురండి. వాళ్ళని ఏదో ఒక సర్వీస్కి మేము ప్రొవైడ్ చేస్తానికి మేము ప్రయత్నం చేస్తాము. వాళ్ళందరినీ కూడా సమాజంలో ఉపయోగకరమైన పౌరులుగా మనం అందరం కలిసి తీర్చిదిద్దుతాం. ఇది ప్రతి ఒక్కరికి గుర్తించాలని మనం
ప్రోగ్రామ్ నైన్త్.
ఇక్కడే నిజాం బోధన్ బోధన్లో మరి ఈ దివ్యాంగుల బడిబాట కార్యక్రమాన్ని మహాలక్ష్మి మందిర్ కళ్యాణ మండపంలో తొమ్మిదవ తారీఖు సోమవారం రోజు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలి.